errabelli dayaker rao అనే వ్యక్తి నాకు మా నాయకుడితోటే నాకు ప్రియమైన స్నేహితుడే. జంగా రాఘవరెడ్డి అనే వ్యక్తి నాకు మంచి స్నేహితుడు, మంచోడే. కానీ చిన్న చిన్న మనస్పర్ధలు వచ్చి అందులో నాదే నేనే కొంచెం అగ్రెసివ్గా పోయి తనతో గొడవపడి, నా ఇంట్లో నేనున్నా, నేను పార్టీ మారలే, నా ఇంట్లో నేనుంటే వర్ధినేని దేవేందర్ రావు, ఇప్పుడు నేను చెప్పే ప్రతి మాట I swear, ఒక్క మాట కూడా తప్పు కాదు, నా ప్రమాణ పూర్తిగా చెప్తున్నాను. వర్ధినేని దేవేందర్ రావు ద్వారా నాకు మతలబ్ పెట్టి ఆయన ద్వారా వాళ్ళ ఇంటికి వచ్చి నన్ను కూర్చోబెట్టుకొని ఎక్కడో ఉంటే అగ మేఘాల మీద చెమటలు పోసుకుంటా నా దగ్గరికి వచ్చి నాకు నన్ను ఏదంటే అది చేస్తానని చెప్పి నన్ను ఇంద్రుడు చంద్రుడు అని పొగిడి ఎన్నో రకాల మభ్య పెట్టి నన్ను పార్టీలోకి చేర్చుకున్నాను. చేర్చుకున్నప్పటి నుంచి మళ్ళీ నేను నిన్న వచ్చే వరకు నన్ను ఎన్ని రకాల ఇబ్బందులు పెట్టాలో అన్ని రకాల ఇబ్బంది పెట్టింది. ఎందుకు అంటే ఆయన తాబేదారులు కావాలి. నేను కొంచెం రివర్స్ మాట్లాడతా. రివర్స్ అంటే దేనికంటే తప్పులు తప్పు అంట. నేను నిజంగా చెప్తున్నా, ఎవరిని కూడా కులం పెట్టి దూషించొద్దని. మీకు కావాలంటే వాయిస్ రికార్డింగ్ వినిపిస్తా. jhansi reddy గారిని ఇసుక దందాలో రెడ్డెమ్మల వాటా ఎంత అని ఒక ఆడియో పెట్టింది మన brs party నుంచి. నేను ఇమ్మీడియట్లీ ఆ వాయిస్ రికార్డింగ్ ఇప్పుడు మీకు వినిపిస్తాను. నేను దయాకర్రావుకు ఫోన్ చేసి రెడ్డెమ్మలు అనకూడదు కదా, ఎమ్మెల్యే అను, ఇన్ఛార్జ్ అను, అత్తకోడళ్ళు అను, ఇంకే రకంగా నను, రెడ్డెమ్మలను ఒక క్యాష్ ఎట్లా మాట్లాడుతూ, ఓకే ఒక క్యాష్ మాట్లాడు, నువ్వు వేలాది కోట్ల రూపాయలు దానధర్మాలు చేసి వేలాది కోట్ల ఆస్తులకు అధిపతులైనటువంటి వాళ్ళను ఇసుక దందాలు ఉన్నారని నువ్వు అంటే, మరి నువ్వు ఒక సామాన్య డీలర్ నుంచి వచ్చిన నిన్ను ఎల్లెల్ల పాలు నీకు నీకు పాలు ఉన్నదని మేము అనాలి అని నేను అడిగిన దయాకర్రావు. ఇట్లా క్యాస్ట్ పెట్టి అనకూడదు సార్, ఎందుకంటే ఈ పార్టీలో రెడ్డలు ఉంటారు, ఆ పార్టీలో ఉంటారు. ఒక ఎస్సీని కానీ ఒక బీసీని కానీ ఒక ఎస్టీని కానీ కులం పేరుతో దూషిద్దని దూషించొద్దని మన రాజ్యాంగం చెప్తాంది. అయినా నువ్వు చదువుకోలేదు కాబట్టి రాజ్యాంగం తెలియదు. ఒక మహిళ అట్లా అనకూడదు సార్ అని వాయిస్ రికార్డింగ్ సభాముఖంగా వినిపిస్తాను. ఇది అడిగిన, ఇది అడిగితే దీని మీద నా మీద దీనికోసం నా మీద కోపం, నన్ను రివర్స్ అడుగుతావా, నువ్వు తిట్టాల్సి పోయింది ఆమెను, నువ్వు నన్ను అంటావు అంటే ఆమె తప్పు చేస్తే బరాబర్ అంటావు. పార్టీ పరంగా విమర్శించడానికి వెనుకకు రా, కానీ పార్టీ సిద్ధాంతాల ప్రకారంగా విమర్శిస్తాం, పార్టీ లైనప్ మీద పోతాం. దయాకర్ రావుకు నాకు వచ్చిన విభేదం ఇంకొకటి, కాంట్రాక్ట్. నేనేం చెప్పేది సార్, నువ్వు కాంట్రాక్ట్లు కాంట్రాక్టర్లకి చేయకు, పార్టీ కార్యకర్తలు నిన్ను నమ్ముకొని నలభై సంవత్సరాలు, రాయపర్తి మండలంలో నలభై సంవత్సరాలు, మిగతా మండలాల్లో పదిహేను సంవత్సరాలు ఆయనతో ఉంటుంది, రాయపర్తిలో నలభై సంవత్సరాలు ఉన్నారు సార్. వాళ్ళందరూ కోపంగా ఉన్నారు సార్. ఒక యాభై కుటుంబాలు మీకోసం నాశనం అయిపోయిన కుటుంబాలు ఉన్నాయి సార్. మీరు దయచేసి వాళ్ళకు వర్కులు ఇవ్వాలంటే ఇక్కడి నుంచి వెళ్ళి పాలకుర్తి రోడ్డు, ఇక్కడి నుంచి వెళ్ళి అన్నారం రోడ్డు, మా ఊర్లో పోసిన రోడ్లు, పెద్ద పెద్ద రోడ్లు, డబుల్ రోడ్లు చేసిన డబుల్ రోడ్లు, ఇబుల్ రోడ్లు, ఎందు జిల్లా మొత్తం తెలుసు. చాలా మందికి దయాకర్ రావు అనేకంటే కమిషన్ల దయాకర్ రావు అంటే తెలుసు. కమిషన్ల కోసం నువ్వు చేసిన పనులు ఇవాళ అభివృద్ధి కోసం చేసిన చెప్పుకుంటున్నావు, చెప్పుకో. కానీ ఏ కార్యకర్త నువ్వు బాగు చేసినావు? నేను స్ట్రేట్ అవే అడుగుతాను, దయచేసి చెప్పాలి. నీతోటి బాగుపడ్డ ఒక్క నాయకుని పేరు చెప్పు. నేను ఒక రాష్ట్రం లెవెల్లో ఒకరిని లీడర్ చేసినాను, ఒకరి పేరు చెప్పు.
నీతోటి ఇవాళ ఉన్నది యాభై మంది మాత్రమే. నీతోటి ప్రస్థానం మొదలు పెట్టిన వాళ్ళు తొమ్మిది వందల యాభై మంది నిన్ను వదిలిపెట్టిపోయిళ్ళు. ఇవాళ నన్ను పార్టీ మారినన్నావు, నేను నిన్ను అడుగుతున్నా, నువ్వు పుట్టింది ఏ పార్టీలా, నువ్వు పెరిగింది ఏ పార్టీలా, నువ్వు జాయిన్ అయింది ఏ పార్టీలా, ఆ పార్టీలో ఎన్ని వర్గాలు మారినావు?